హాయ్ పిల్లలు, మన భలే కథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు వింత అధికారి. చాలా కాలం క్రితం శ్రీనగర్లో నిత్యానందుడు అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. కావలసినంత డబ్బు, పొలాలు తండ్రి నుంచి అతనికి వారసత్వంగా సంక్రమించాయి. పొలాలను రైతులకు కౌలుకిచ్చి ఆదాయంతో ఏ చీకు చింత లేకుండా భార్య పిల్లలతో హాయిగా జీవించసాగాడు. నిత్యానందుడి ఇంటి పక్కన సోమనాథుడు అనేవాడు ఉండేవాడు. అతనికంటూ ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ శక్తి సామర్థ్యాలేవీ లేవు. అయినా చుట్టుపక్కల ప్రజలు అతని పట్ల, అతని కుటుంబం పట్ల ఎంతో గౌరవ మర్యాదలు కనబరిచేవారు. అతడు రాజస్థానంలో ఆదాయ వ్యయాలు పర్యవేక్షించే అధికారిగా పనిచేయడమే దీని అంతటికు కారణం. ఇది నిత్యానందుడికి చాలా ఆశ్చర్యం కలిగించినా అంతగా పట్టించుకునేవాడు కాదు. అయితే అనుకోకుండా జరిగిన ఒక సాధారణ సంఘటన దానిని పట్టించుకునేలా చేసింది. నిత్యానందుడికి సోమనాథుడికి 5-6 ఏళ్ల వయసు గల మగపిల్లలు ఉన్నారు. ఇరుగు పొరుగు ఇళ్లలో ఉన్న ఆ ఇద్దరు ఆడుకుంటూ ఉండగా ఒకనాడు ఏదో గొడవ పడ్డారు. అది కాస్త పెద్దదై ఒకరినొకరు కొట్టుకోసాగారు. దానిని చూసిన నిత్యానందుడి భార్య రాధా, సోమనాథుడి భార్య మాధవి పిల్లలను సముదాయించి మందలించడానికి బదులు ఒకరిపై ఒకరు కాలు దువ్వి కయ్యానికి దిగారు. బాగా రెచ్చిపోయి పరస్పరం గట్టిగా దూషించుకున్నారు. రాధా, నన్ను అన్ని మాటలంటావా? నీ పొగరు అణచకపోతే నా పేరు మాధవి కాదు. నీ మగాడులాగా మా ఆయన 3 పూట్లా తిని సోమరిగా తిరిగే దద్దమ్మ కాదు. రాజస్థానంలో పెద్ద అధికారి. ఆయనతో చెప్పి ఏం చేస్తానో చూడు అని కేకలు పెడుతూ కొడుకును బరాబరా లాక్కొని ఇంట్లోకి వెళ్లి దబీమని తలుపు మూసింది సోమనాథుడి భార్య. పొరిగింటి ఆలుమగలు తమకు లేనిపోని ఇబ్బందులు కలిగిస్తున్నారని రాధా నిత్యానందుడు కొన్ని రోజుల్లోనే గ్రహించారు. భార్య మాట విని సోమనాథుడు తన అధికార బలంతో నిత్యానందుడిని రకరకాలుగా వేధించసాగాడు. మొదట పన్నులు కట్టలేదని తాకీదు పంపాడు. ఎప్పుడో చెల్లించానని నిరూపించడానికి నిత్యానందుడు అధికారుల చుట్టూ అనేక సార్లు ప్రదక్షిణలు చేయవలసి వచ్చింది. నిత్యానందుడికి రాధకు ఇది చాలా అవమానకరంగా తోచింది. రాధ అయితే మరీ బాధపడిపోయింది. సోమనాథుడిలాగా నువ్వు గౌరవప్రదమైన ఏదైనా ఉద్యోగం లేకుండా తిరగడం వల్లే అతడి భార్య నిన్ను పనికిరాని దద్దమ్మ అని తిట్టగలిగింది. నీకు ఏదైనా ఉద్యోగం ఉంటే ఆ మాట అనగలదా? నువ్వు కూడా అధికారం గల ఉద్యోగం ఏదైనా చూసుకుంటే తప్ప ఆ ఆలుమగల తలపొగరు అణచలేం అన్నది రాధ భర్తతో కళ్ళనీళ్ల పర్యంతమవుతూ. నిత్యానందుడు తీవ్రంగా ఆలోచించాడు. భార్య మాటలు అక్షరాలా నిజం. తనకు ఏదైనా ఒక అధికార పదవి ఉంటే తననెవరూ వేధించలేరు కదా, అందరూ గౌరవించగలరు కూడా అని భావించి ఉద్యోగాన్వేషణకు దిగాడు. ఆ రోజుల్లో స్థానిక ఉద్యోగులను రాజప్రతినిధులే నియమించేవారు. నిత్యానందుడు తన ప్రాంతానికి ఉన్న రాజప్రతినిధిని దర్శించి తనకేదైనా అధికారం గల ఉద్యోగం ఇప్పించమని వేడుకొన్నాడు. రాజప్రతినిధి ఉద్యోగాలు ఖాళీ లేవన్నాడు. నిత్యానందుడు పట్టుదలతో, అయ్యా, నేను ఉద్యోగం కావాలన్నది డబ్బు సంపాదనకు కాదు, గౌరవ ప్రతిష్టలు పొందడానికి. అందువల్ల జీతం లేని ఉద్యోగం అయినా పర్వాలేదు, గౌరవప్రదమైన ఎలాంటి ఉద్యోగమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను, దయచేసి లేదనకండి అని దీనంగా వేడుకొన్నాడు.
అతడి వింత కోరిక విని రాజప్రతినిధి మనసులో నవ్వుకున్నాడు. అతన్ని ఆట పట్టించాలనుకున్నాడు. అయినా ఎందులోనూ ఎలాంటి అనుభవమూ లేని అతనికి ఎలాంటి ఉద్యోగం అప్పగించగలం అని కొంతసేపు ఆలోచించిన రాజప్రతినిధి వెంటనే కావాలంటే ఒకే ఒక ఉద్యోగం ఉంది, నీకు ఇష్టమైతే ఈ రోజు నుంచి ఆ ఉద్యోగంలో చేరవచ్చు అన్నాడు. ఏమిటా ఉద్యోగం అని అడిగాడు నిత్యానందుడు ఆతృతగా. నగరం గుండా ప్రవహించే నదిలోని చిరు అలలను లెక్కించే ఉద్యోగం అన్నాడు రాజప్రతినిధి. అలాగా, ఈరోజే ఉద్యోగ బాధ్యతలు చేపడతాను అన్నాడు. నిత్యానందుడు ఏదో ఒక ఉద్యోగం కావాలన్న తపనతో రాజప్రతినిధి ఉద్యోగంలో నియమిస్తున్నట్టు పత్రం రాసి రాజముద్రకి వేసి అతనికిచ్చాడు. నిత్యానందుడు అప్పటికప్పుడే పద్దు పుస్తకంతో నది వద్దకు వెళ్ళి ఒక పడవలో చాలా దర్జాగా కూర్చున్నాడు. ఆ రోజుల్లో నదీ జల మార్గమే ప్రధాన రవాణా మార్గం కనుక అతడు బాగా రద్దీగా ఉన్న ప్రాంతంలోని ఒక వంతెన పక్కన తన పడవను ఆపి నదిలో లేచే చిరు అలలను దీక్షగా లెక్కించసాగాడు. ఈ సంగతి కొన్ని రోజుల్లో ఆ ప్రాంతమంతా వ్యాపించింది. అందరూ కొత్తగా ఏర్పరచబడిన అలల అధికారిని గురించే మాట్లాడుకోసాగారు. ఈ విచిత్రమైన అధికారిని ఎందుకు నియమించారు, దీనివల్ల ఒరిగే ఉపయోగం ఏమిటా అని పలువురు ఆశ్చర్యపడసాగారు. అయినా నిత్యానందుడు ఆశించినట్లే చుట్టుపక్కల వాళ్ళు అతని పట్ల అంతకు ముందు లేని గౌరవ మర్యాదలను కనబరచసాగారు. రాజాజ్ఞను నెరవేరుస్తున్నాడు కదా మరి. సమాజంలో గౌరవం పెరగడంతో అతని భార్య రాధా కూడా ఎంతో మురిసిపోయింది. తమ కోరిక తీరినందుకు తృప్తి చెందింది. తనకు వచ్చిన గుర్తింపు గమనించిన నిత్యానందుడు తన అధికార పరిధిని విస్తరించడానికి ఉపక్రమించాడు. రోజూ అలలను లెక్కించి పద్దు పుస్తకంలో రాసే నిత్యానందుడు అటు కేసి వచ్చే పడవలను దూరంలోనే ఆపమని ఆజ్ఞాపించేవాడు. తాను వేసే లెక్కలకు అంతరాయం కలుగుతుందని అదిలించేవాడు. అలలను లెక్కగట్టే నెపంతో పడవలను గంటల కొద్దీ కదలకుండా ఆపసాగాడు. పడవలు నడిపేవాళ్లకు ఇది మహా ఇబ్బందిగా తయారైంది. తమ పడవలు సాఫీగా నడవాలంటే కొత్త అలల అధికారిని మంచి చేసుకోవాలనుకున్నారు. ఆ కారణంగా జీతమంటూ ఏమీ లేకపోయినప్పటికీ నిత్యానందుడు క్రమంగా రాబడి పెరగసాగింది. ఆఖరికి అతడు తొలి నుంచి ఎదురు చూస్తున్న సువర్ణావకాశం రానే వచ్చింది. అలలను లెక్కించడంలో నిమగ్నుడై ఉన్నప్పుడు దూరంగా ఒక షికారులో సోమనాథుడు కుటుంబంతో రావడం చూసి అతడు ఒక్కసారిగా ఆనందంతో పొంగిపోయాడు. బంధువుల పెళ్లికి వెళ్తుండడం వల్ల సోమనాథుడు భార్యాపిల్లలు చక్కటి దుస్తులు ధరించి ఉన్నారు. షికారా తనకు కొద్ది దూరంలో ఉండగానే ఆగు అని కేకబెట్టాడు నిత్యానందుడు. షికారాను ఆపి సోమనాథుడు కారణం అడిగాడు. నేను నదిలో లేచే చిరుఅలలను లెక్క పెడుతున్నాను. నువ్వు ఇప్పుడు ఇలా వచ్చావంటే నా పనికి అంతరాయం కలుగుతుంది, అక్కడే ఆగు అంటూ నిత్యానందుడు అలలను మళ్లీ లెక్కించడంలోనూ పుస్తకంలో రాయడంలోనూ నిమగ్నుడైపోయాడు. సమయం గడిచిపోతుంది. అయినా నిత్యానందుడి రాజోద్యోగ ధర్మం పూర్తి కాలేదు. ఇంకా లెక్కిస్తూనే ఉన్నాడు. పెళ్లి ముహూర్తం సమీపిస్తుంది. తొందరగా వెళ్ళాలి. సోమనాథుడికి కోపం వచ్చింది. అయినా అధికారి అయిన నిత్యానందుడి ఆజ్ఞను అతిక్రమించి వెళ్ళలేకపోయాడు. ఆఖరికి సోమనాథుడు, అయ్యా అలల అధికారి గారు, పెళ్లి ముహూర్తం దాటిపోతుంది, దయతలిచి మమ్మల్ని కాస్త వెళ్ళనివ్వండి అన్నాడు వినయంగా. నిత్యానందుడు గంభీరంగా తలపంగించి సోమనాథుణ్ణి వెళ్ళమని సేగ చేసి తృప్తిగా నవ్వుకున్నాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు సోమనాథుడు అతని భార్య నిత్యానందుడి కుటుంబం పట్ల ఉన్న శత్రుభావాన్ని కోపాన్ని వదులుకున్నారు. క్రమంగా రెండు కుటుంబాల మధ్య స్నేహ సంబంధాలు చోటు చేసుకున్నాయి.
మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.